నాకు తెలిసినంత వరకు నాన్ వెజ్ ఫ్రైస్లో అందరికీ ఇష్టమైన ఫ్రై అంటే చికెన్ ఫ్రైయే కదా. హలో అండి అందరికీ, ఈ రోజు నేను చేయబోయే chicken fry మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. దీని టేస్ట్ ఎంత బాగుంటుందో నేను మాటల్లో చెప్పలేను. ఒక్కసారి ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ chicken fry కోసం మనం ఫస్ట్ chicken తెచ్చుకున్నాక అది బాగా వాష్ చేసుకుని పసుపు ఉప్పు రాసేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పసుపు ఉప్పు ముందే పట్టించడం వల్ల మనం వంట స్టార్ట్ చేసుకునే టైంకి ఇది కొంచెం ఫ్రెష్ గా ఉంటుంది. అండ్ ఇలాంటి కత్తిపీట మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? ఇది మా మావయ్య గారి ఇన్వెన్షన్. ఆడవాళ్ళకి కూరగాయలు కోసుకోవడానికి, ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ కోసుకోవడానికి చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. కింద ప్లేట్ ఉంది కాబట్టి మనం నాన్ వెజ్ ఐటమ్స్ కోసుకునేటప్పుడు వాటర్ కింద పడిపోకుండా ప్లేట్ లో పడుతుంటాయి. అంతేకాదు కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది. పెళ్లికి ముందు అయితే నాకు అసలు కత్తిపీట అలవాటే లేదు. అండ్ ఇలాంటి కత్తిపీట మీదే నాకు కూరగాయలు కట్ చేయడం అలవాటైంది. అయినా కానీ నేను చాక్ ఎక్కువ యూజ్ చేస్తాను. ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటమ్స్ కోయడానికి మాత్రమే ఇది బయటకు తీస్తుంటాను. కత్తిపీట వాడుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది కదా, సో మీరు కూడా ఇలా చేసుకోండి. chicken ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాక కడాయిలో ఆయిల్ వేసుకుని ఈ chicken ముక్కలు అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రైస్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, సో ఆయిల్ కొంచెం ఎక్కువే వేసేసుకోండి. ఇప్పుడు ఈ chicken బాగా ఉడికిపోవాలి. గరిటె పెట్టి ఎక్కువ కలపకుండా ఒకసారి పైకి కిందికి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఈ chicken అంతా బాగా మగ్గిపోయి దీంట్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. అండ్ ఈ chicken మగ్గేలోపు మీలో chicken fry అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. చికెన్ ఫ్రైస్ చాలా వెరైటీస్ లో చేస్తారు, కానీ ఈ chicken fry మాత్రం మన పూర్వం నుంచి వస్తున్నదే. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇదే ప్రాసెస్ లో ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని ఈ chicken ఇంకా బాగా ఫ్రై చేసుకుంటే ఈ chicken fry 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఎస్, ఇదే ప్రాసెస్ లో మన పూర్వం కూడా చేసేవారు. ఇప్పుడంటే ఏసీలు ఫ్రిడ్జ్లు అన్ని వచ్చేసాయి, కానీ పూర్వం ఇలాంటివి ఏవి ఉండేవి కాదు కదా. సో అప్పట్లో chicken fry, మటన్ ఫ్రైలు చేసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకునేవారు. అండ్ అదే ఫ్రై బాలింత్రాలు కూడా పెట్టేవారు. chicken fry చూస్తున్నారు కదా, దీంట్లోంచి వాటర్ అంతా పోయి ముక్క బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇంకొంచెం ఫ్రై అయిపోవాలి. కావాలంటే ఇంకా ఆయిల్ వేసుకోవచ్చు, కానీ మనకి ఈ chicken fry 1 వీక్ వరకు ఎక్కడుంటుంది, ఒక్క రోజులోనే మొత్తం అంతా కంప్లీట్ అయిపోతుంది కదా. సో అందుకే నేను తక్కువ ఆయిల్ తోటే చేస్తున్నాను. కాకపోతే మీకు ప్రాసెస్ చెప్పాను అంతే. మళ్ళీ ఈ chicken fry అంతా నా ఒక్కదానికే అనుకుంటారేమో, మా ఇంట్లో నలుగురు తినాలి కదా. అండ్ chicken చూడటానికి ఇలా ఉన్నా ఇది ఫ్రై అయ్యేసరికి దీని క్వాంటిటీ చాలా తగ్గిపోతుంది. ఇది ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మసాలా కూడా ఏం వేసుకోవాలో చూపించేస్తాను. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు. ఒక చిన్న సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ ఎందుకు అనుకుంటారేమో, ఏవైనా ఫ్రైస్ చేసుకునేటప్పుడు అడుగంటుతాయి కదా కొంచెం, ఇలా ఉల్లిపాయ వేయడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. అంతేకాదు ఫ్రై టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. అండ్ మీరు ఈ chicken fry 1 వీక్ నిలువ ఉండేలా చేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఉల్లిపాయ వేయకుండా చేసుకోండి. chicken చూసారు కదా, దీంట్లోంచి పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అయిపోయింది. ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేయాలి. ఇప్పుడు ఈ మసాలా ముద్ద కూడా ఇందులో వేసేసుకుని మసాలా అంతా chicken పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. అండ్ ఇది కలుపుకునేటప్పుడు chicken కొంచెం స్మాష్ అయినా ఏం కంగారు పడకండి. ఫ్రైస్ అన్నాక గ్రేవీ ఉండదు కదా, సో ఇలా స్మాష్ అయిన చిన్న చిన్న ముక్కల్ని మనం రైస్ లోకి గ్రేవీలా కలిపేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ chicken fry నాకు మా అమ్మ చెప్పింది. అండ్ ఈ చికెన్ ఫ్రైలోకి పక్కన రసం ఉంటే ఇంకా బాగుంటుంది కదా. ఈ chicken fry, రసం, ఇంకా బాయిల్డ్ ఎగ్స్, ఇవి నా ఫేవరెట్ కాంబినేషన్.
రసం రసం అంటున్నాను కానీ మా ఈస్ట్ గోదావరి సైడ్ అయితే చారు అంటాం. మిరియాల చారు, లచ్చుం చారు, ఉలవ చారు అంటూ చాలా రకాలే ఉన్నాయి. ఈ మసాలా అంతా chicken పట్టేసి ఫ్రై అయిపోయాక ఇంకో 10 మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేస్తాం అన్నప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. కావాలంటే ముందే వేసుకోవచ్చు, కానీ ఫ్రైస్కి కరివేపాకు లాస్ట్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అంతే. ఇప్పుడు ఇది ఇంకొక 10 మినిట్స్ ఫ్రై అయిపోయాక ఇంకొంచెం సాల్ట్, రుచికి సరిపడగా కారం కూడా వేసేసుకుని పైకి కిందకి బాగా కలిపేసుకుని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అండ్ ఫ్రైస్కి మనం ఎప్పుడు కారం లాస్ట్లో వేసుకుంటే మనకి ఫ్రై మాడిపోకుండా ఉంటుంది. లైట్గా పసుపు కూడా వేసాను. అండ్ దీంట్లోకైతే ఎలాంటి గరం మసాలాలు అవసరం ఉండదు. దీనికోసం మనం వాడిన అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఇంకా చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఇవే దీనికి మెయిన్ మసాలా. వీటితోనే దీనికి అదిరిపోయే టేస్ట్ వస్తుంది. అండ్ మీలో ఎంతమంది chicken fry ఈ ప్రాసెస్లో చేస్తారు? చేసే వాళ్ళకైతే దీని టేస్ట్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, కానీ చెయ్యని వాళ్ళు మాత్రం ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసేయండి, అప్పుడు మీరే అంటారు టేస్ట్ అదిరిపోయిందని. సో ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయింది. సో ఒక్కసారి ఈ chicken fry మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ ఈ chicken fry చేసినప్పుడు మాత్రం రసం పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ chicken fry విత్ రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ చెప్పాను కదా ఇది నా ఫేవరెట్ కాంబినేషన్ అని. ఒక్కసారి కాంబినేషన్ ట్రై చేశారంటే మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేసేసి నచ్చితే మీ వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. వీడియోని ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫైనల్ గా చెప్పాలంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. So try it.